మహోత్సవ కార్యక్రమము దృష్ట్యా ఏర్పాటు చేయబడిన పత్రికా సమావేశానికి విచ్చేసిన విలేకరులందరికీ, చర్చ్ అడ్మినిస్ట్రేషన్ బాడీకి, డివిజన్ కమిటీ సెక్రటరీకి, ఎడ్యుకేషన్ బోర్డు సెక్రటరీకి, మీడియా ఇన్ఛార్జికి, తర్వాత చర్చి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఆలయ శతవార్షిక మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ C S I town church Gooty Rayalaseema అధ్యక్ష మండలంలోనే పేరెన్నిక గన్నటువంటి చర్చి. ఇది నిర్మాణము జరిగి దాదాపు నూరు సంవత్సరాల పైచిలుకు అయింది. మన చర్చి రికార్డ్స్ ప్రకారం పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో నిర్మించబడినట్లు ఎవిడెన్సెస్ క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి. కానీ పెద్దల యొక్క పలుకుల మేరకు అంతకంటే ముందు ఇక్కడ ఆరాధనా కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నట్లు తెలిసింది. మొట్టమొదటిగా ఈ యొక్క ఆరాధనలు ఇక్కడ ప్రారంభమైనప్పుడు ఒక్క మెంబరు మాత్రమే ఉన్నాడు. తదుపరి అంచెలంచెలు ఇది అభివృద్ధి చెందుతూ ఇప్పుడు దాదాపు రెండు వేల మంది సభ్యులకు హెచ్చింపబడినట్లు ఆధారాలు ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా ఆరు వందల కుటుంబాలు ఈ యొక్క చర్చికి ప్రతి వారం ఆరాధనలో పాల్గొనడానికి విచ్చేస్తారు. దీని యొక్క ప్రారంభాన్ని మనము ఆకలింపు చేసుకున్నట్లయితే ఇది పద్దెనిమిదవ శతాబ్దము అంత్యంలో మిషనరీల ద్వారా ప్రారంభించబడినట్లు ఎవిడెన్సెస్ క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి. ఈ యొక్క ప్రారంభానికి ముందు వైజాగ్ పట్టణంలో ఈ యొక్క ఆరాధనలు ప్రారంభమైనట్లు లేఖనాలు చెప్తూ ఉన్నాయి. అక్కడి నుంచి నెక్స్ట్ వెంటనే మన సిఎస్ఐ టౌన్ చర్చి గుత్తిలో ఆరాధనలు ప్రారంభమైనట్లు లేవు మనకు క్రిస్టల్ క్లియరెన్స్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఈ ఇంగ్లీష్ వారి అనగా ఈ మిషనరీస్ యొక్క ప్రాబల్యం మాత్రమే కాకుండా ఇక్కడ మన అప్పటి అధికారులైతేనేమి, ప్రజలైతేనేమి, తర్వాత ఇంకా దీనికి సంబంధించినటువంటి కనెక్టెడ్ పీపుల్ అందరైతేనేమి ఈ యొక్క ప్రారంభానికి ఎంతో కృషి చేసి దాన్ని దీన్ని ప్రారంభం చేసినట్లు సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఈ యొక్క అభివృద్ధిలో అనేక మంది అనేకమైనటువంటి వ్యయ ప్రయాసాలు ఓర్చుకున్నారు, అనేకమైనటువంటి జన దెబ్బలు తిన్నారు, అనేకమైనటువంటి కష్టాలు భరించినారు. ఎలాగైతే ఏమి అన్ని విధాలైనటువంటి శ్రమల తర్వాత పటిష్టంగా నిలబడి ఈ యొక్క చర్చిని ప్రారంభం చేసినట్లు మనకు క్రిస్టల్ క్లియరెన్స్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఏదైతే ఏమై దేవుని కృపను బట్టి ఈ యొక్క చర్చ్ నిర్మించబడి ఆరాధనలు ప్రారంభమై నూరు సంవత్సరాలు పూర్తయింది. ఈ యొక్క నూరు సంవత్సరాల కాలంలో దీని యొక్క అభివృద్ధికి సహాయపడినటువంటి ప్రభుత్వం వారికైతేనేమి, తర్వాత ప్రజలకైతేనేమి, తర్వాత దీనికి సంబంధించిన క్రైస్తవ విశ్వాసులకు అయితేనేమి మా యొక్క సంఘము పక్షంగా నేను ప్రత్యేకంగా విజ్ఞ ప్రత్యేకంగా అభినందనలు తర్వాత తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాకుండా టైం టు టైం ఈ యొక్క అభివృద్ధినైతేనేమి, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అయితేనేమి పత్రికల్లో ప్రచురించి ఈ యొక్క విశేషమైనటువంటి ప్రచురణకు సహకరించినటువంటి పాత్రికేయులందరికీ కూడా మా యొక్క చర్చి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు చూపించినటువంటి ఈ యొక్క సహాయ సహకారాలు ఇక ముందు కూడా మా యొక్క చర్చికి అందించి దీని యొక్క పురోభివృద్ధికి ఇంకా పాటుపడవలెనని మనస వాచ మా యొక్క చర్చి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.